ॐ श्रीरामचन्द्राय नमः। ॐ श्रीरामचन्द्राय नमः। ॐ श्रीरामचन्द्राय नमः।
మధురమైన రామనామం ప్రతిధ్వనిస్తున్న ఈ మనోహర ప్రాంతాన్ని చూస్తున్నారుగా. చుట్టూ నిలువుపాటి కొండలు, కోనలు, చెట్లు, ఫలవృక్షాలతో హరితభరిత ప్రాదేశం. అదో ఆకుపచ్చని అడవి. జపాలి తీర్థం ఓ మునివాటిక, ఓ తపోస్థలి. పచ్చటి లోయలో నెలకొన్న ప్రాకృతిక పర్ణశాల. చిత్తూరు జిల్లాలోని తిరుమల పుణ్యక్షేత్ర పరిధిలోని జపాలి తీర్థం నూట ఎనిమిది దివ్య తీర్థాల్లో ఒకటి. కొండలరాయుడు కొలువైన తిరుమల పరిసర అరణ్యాల్లో ధర్మపద, జ్ఞానపద, ముక్తిపద, భక్తిపద తీర్థాల పేరిట నూట ఎనిమిది తీర్థాలు పరివేష్టితమై ఉన్నాయి. వరాహ స్కంధ పురాణాలు జపాలి తీర్థ ప్రశస్తిని కొనియాడుతున్నాయి. పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో బ్రిటిషు వారు తిరుమల తిరుపతి ఆలయాల పాలనా బాధ్యతను మహంతులకు అప్పజెప్పే క్రమంలో జపాలి తీర్థాన్ని కూడా చేర్చారు.
తిరుమల శ్రీవారి ఆలయానికి వాయువ్యంగా సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో వెలిసింది తీర్థం. తిరుమల పాప వినాశనం డ్యాం రోడ్డు మధ్యలో దిగి పావు కిలోమీటర్ దూరం మెట్ల గుండా పయనిస్తే సుందర జపాలిని చేరుకోవచ్చు.
అలాగాక తిరుమల బాటగంగమ్మ గుడి ప్రక్క నుంచి దారితీసే పురాతన నడకదోవ సైతం జపాలి హనుమంతుడి సన్నిధికి మనల్ని చేరుస్తుంది. స్వయంభూవైన ఆంజనేయ స్వామి ఉత్తరాభిముఖంగా వెలసి ఉంటాడు. పట్టణ నగరాల రణగొణ ధ్వనులు, వాహనాల మోతలు ఇక్కడ వినిపించవు. అంతా ప్రశాంతమైన, నిర్మలమైన ధ్యానాత్మక వాతావరణం, ఆనందమయమైన, ఆహ్లాదకరమైన ఈ మనోహర ప్రాంతాన్ని చూస్తున్నారుగా. చుట్టూ నిలువుపాటి కొండలు, కోనలు, చెట్లు, ఫలవృక్షాలతో హరితభరిత ప్రాదేశం. అదో ఆకుపచ్చని అడవి.
జపాలి తీర్థం ఓ మునివాటిక, ఓ తపోస్థలి, పచ్చటి లోయలో నెలకొన్న ప్రాకృతిక పర్ణశాల. చిత్తూరు జిల్లాలోని తిరుమల పుణ్యక్షేత్ర పరిధిలోని జపాలి తీర్థం నూట ఎనిమిది దివ్య తీర్థాల్లో ఒకటి. కొండలరాయుడు కొలువైన తిరుమల పరిసర అరణ్యాల్లో ధర్మపద, జ్ఞానపద, ముక్తిపద, భక్తిపద తీర్థాల పేరిట నూట ఎనిమిది తీర్థాలు పరివేష్టితమై ఉన్నాయి. వరాహ స్కంధ పురాణాలు జపాలి తీర్థ ప్రశస్తిని కొనియాడుతున్నాయి. పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో బ్రిటిషు వారు తిరుమల తిరుపతి ఆలయాల పాలనా బాధ్యతను మహంతులకు అప్పజెప్పే క్రమంలో జపాలి తీర్థాన్ని కూడా చేర్చారు.
తిరుమల శ్రీవారి ఆలయానికి వాయువ్యంగా సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో వెలసింది తీర్థం. తిరుమల పాప వినాశనం డ్యాం రోడ్డు మధ్యలో దిగి పావు కిలోమీటర్ దూరం మెట్ల గుండా పయనిస్తే సుందర జపాలిని చేరుకోవచ్చు.
అలాగాక తిరుమల బాటగంగమ్మ గుడి ప్రక్క నుంచి దారితీసే పురాతన నడకదోవ సైతం జపాలి హనుమంతుడి సన్నిధికి మనల్ని చేరుస్తుంది. స్వయంభూవైన ఆంజనేయ స్వామి ఉత్తరాభిముఖంగా వెలసి ఉంటాడు. పట్టణ నగరాల రణగొణ ధ్వనులు, వాహనాల మోతలు ఇక్కడ వినిపించవు. అంతా ప్రశాంతమైన నిర్మలమైన ధ్యానాత్మక వాతావరణం, ఆనందమయమైన ఆహ్లాదకరమైన.
మైమరపించే తిరుమల పుణ్యక్షేత్రంలో ఎన్నో పుణ్యతీర్థాలు, మరెన్నో జలపాతాలు. వాటిలో జాపాలి తీర్థానికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీవారి ఆలయానికి ఉత్తరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది జాపాలి తీర్థం. రామభక్త హనుమంతుడి దివ్యక్షేత్రం. ఇక్కడకు రావడంతోనే భక్తులు ప్రశాంతతను పొందుతారు. ఈ జలపాత ధారల్లో సేద తీరుతారు.
ఈ గుడి బాగుంటది అని చెప్పారండి. ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ వచ్చాం. కానీ చాలా బాగుందండి. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. చాలా వచ్చే దారి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. జలపాతాలు సౌండ్లు వింటా, పక్షులు కిలకిలలు గట్ట వినిపిస్తా చాలా బాగుందండి. ఈ ఆంజనేయ స్వామి కూడా చాలా మహిమ గలవారండి.
జాపాలి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో సీతారాములు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడి కొలనులో సీతమ్మ పుణ్యస్నానం చేసినట్టు చెబుతారు. ఆ కొలనును సీతాగుండం అని పిలుస్తారు. ఆలయానికి వెనుక ఎత్తైన కొండల నుంచి నీరు నిరంతరం దూకుతూ జలపాతం కనిపిస్తుంది. ఆలయానికి సమీపంలోని జలపాతం కావడంతో దానిని హనుమాన్ తీర్థంగా పిలుస్తారు భక్తులు. సీత హనుమాన్ తీర్థాల నుంచి ప్రవహించే నీరు ఆలయానికి ముందున్న రామగుండం కోనేరులో చేరుతుంది.
జపాలి తీర్థంలో మనకు భగవంతుడి దర్శనంతో పాటు ఇక్కడ చుట్టుప్రక్కల మనకు ఎన్నో తీర్థాలు ఉన్నాయి. దాంట్లో మొదటి సీతమ్మ వారు ఇక్కడ స్నానం చేసేది అది మనకు గుడి వెనకాల దగ్గరలోనే సీతమ్మ వారి గుండం అనేది ఉంది. అది మనం సీతాగుండం అని కూడా హిందీలో పిలుస్తారు. దానికి ఒక పర్లాంగు పైన దూరంలో ధ్రువకుండం ఉంది. ధ్రువుడు ఇక్కడ మొదట తపస్సుకి ప్రారంభ ప్రారంభం చేశాడనేసి మనకు ఇతిహాసాల్లో పురాణాల్లో పేర్కొనబడి ఉంది. అదే విధంగా మనకు తిరుమలలోని తీర్థాలతో పాటు ఈ జపాలి తీర్థం చాలా ప్రత్యేకమైంది. మనకు ఈ పడమర దిశగా గుడికి పడమర దిశగా మనకు ఇంకొక తీర్థం ఉంది. మేము ఇక్కడ భక్తులు భక్తులందరూ ఇక్కడ దీన్ని హనుమాన్ తీర్థంగా కొలుస్తారు. ఈ తీర్థంలో ఉన్న ఈ తీర్థంలో అన్ని అన్ని తీర్థాలు కలిసి మనకు భగ గుడికి దగ్గరలో ఉన్న రామగుండంలో వచ్చి కలుస్తుంది.
తిరుమలకొచ్చే భక్తులు జాపాలి ఆంజనేయుడిని దర్శిస్తున్నారు. ఈ రామగుండంలో స్నానమాచరించి జాపాలి హనుమంతుడిని దర్శిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
తొమ్మిది వారాలు మనస్తృప్తిగా ఆంజనేయ స్వామిని కొలిచి జపాలికి వస్తే మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ స్వామి మహిమ అయితే చాలా అద్భుతం అండి. ఏదనుకున్నా తప్పకుండా జరుగుతుంది.
ఈ తీర్థానికి జాపాలి అన్న పేరు ఎలా వచ్చింది? పూర్వం జాపాలి అనే మహర్షి సప్తగిరిలోని అంజనాద్రి పర్వతంపై ఘోర తపస్సు చేశాట. జాపాలి భక్తికి మెచ్చిన హనుమంతుడు అక్కడున్న శిలపై ప్రత్యక్షమయ్యాడని స్థల పురాణం చెబుతోంది. హనుమంతుడు సాక్షాత్కరించిన శిలను ఆంజనేయ స్వామి ప్రతిరూపంగా భావించిన జాపాలి మహర్షి పూజలు ఆరాధనలు ప్రారంభించాడని చెబుతారు. ఇటీవలి కాలంలో కాలిబాటన చాలా మంది భక్తులు జాపాలి తీర్థానికి వస్తున్నారు. హనుమంతుడిని దర్శించి తరిస్తున్నారు.
ఎంత ప్రశాంతంగా ఎంత ఇదిగా ఉందంటే స్వామి మందిరం కూడాను జాపాలి ఆంజనేయ స్వామి అనుకోకుండా ఇచ్చిన ప్రాప్తం కింద మేము భావిస్తున్నామండి.
తిరుమలకి వచ్చిన ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటాము. మాకు చాలా కోరికలు కూడా తీరాయి.
భక్తుల నుంచి రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో జాపాలి ఆలయం దగ్గర మెట్ల మార్గం, మంచినీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసింది టీటీడీ. ఇటు ప్రకృతి సోయగాల అనుభూతులు, అటు ఆధ్యాత్మికత కలగలిపిన జాపాలి తీర్థం తిరుమల క్షేత్ర దర్శనంలో భాగంగా మారుతోంది.
శ్రీవారి సన్నిధిలో ఆంజనేయ వైభవం. పచ్చని కొండల నుదుటిన శ్రీవారి సన్నిధిలో ఆంజనేయ వైభవం. పచ్చని కొండల నుదుటిన సింధూర తిలకం. జపాలి రహస్యం.
అవును, పవిత్ర తిరుమల క్షేత్రంలో ఆంజనేయ వైభవాన్ని మీ ముందుంచుతోంది Tv nine. Tirumala కొండల నుదుట సింధూరమై భాసిల్లుతున్న జాపాలి క్షేత్ర మహిమను వర్ణించబోతోంది. తిరుమల కొండల్లో సాక్షాత్తు హనుమంతుడు సాక్షాత్కరించిన ప్రదేశమే జాపాలి తీర్థమని పురాణాలు చెబుతున్నాయి. చుట్టూ కొండలు, ఎత్తైన వృక్షాలు, సెలియేటి హొయలు ఈ ఆలయం ప్రత్యేకత. ఇంతకీ జాపాలి అంటే ఎవరు? తిరుమల కొండల్లో జాపాలి క్షేత్రం ఎక్కడుంది?
సుందర జలపాత ధారలు, పరవశింపజేసే ప్రకృతి సోయగాలు, వానరాల అల్లర్లు, అరుదైన జీవుల విన్యాసాలు. ఒక్క మాటలో చెప్పాలంటే సప్తగిరిల్లో ఆంజనేయ వైభవాన్ని చూడాలి అంటే జాపాలి తీర్థానికి రావాల్సిందే. ప్రకృతి సంపదతో మైమరపించే తిరుమల పుణ్యక్షేత్రంలో ఎన్నో పుణ్య తీర్థాలు, మరెన్నో జలపాతాలు. వాటిలో జాపాలి తీర్థానికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీవారి ఆలయానికి ఉత్తరంగా ఐదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంది జాపాలి తీర్థం. రామభక్త హనుమంతుడి దివ్యక్షేత్రం. ఇక్కడకు రావడంతోనే భక్తులు ప్రశాంతతను పొందుతారు. ఈ జలపాత ధారల్లో సేద తీరుతారు.
ఈ గుడి బాగుంటది అని చెప్పారండి. ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ వచ్చాం. కానీ చాలా బాగుందండి. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. చాలా వచ్చే దారి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. జలపాతాలు సౌండ్లు వింటా, పక్షులు కిలకిలలు గట్ట వినిపిస్తా చాలా బాగుందండి. ఈ ఆంజనేయ స్వామి కూడా చాలా మహిమ గలవారండి.
జాపాలి స్థల పురాణం ప్రకారం త్రేతాయుగంలో సీతారాములు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇక్కడి కొలనులో సీతమ్మ పుణ్యస్నానం చేసినట్టు చెబుతారు. ఆ కొలనును సీతాగుండం అని పిలుస్తారు. ఆలయానికి వెనుక ఎత్తైన కొండల నుంచి నీరు నిరంతరం దూకుతూ జలపాతం కనిపిస్తుంది. ఆలయానికి సమీపంలోని జలపాతం కావడంతో దానిని హనుమాన్ తీర్థంగా పిలుస్తారు భక్తులు. సీత హనుమాన్ తీర్థాల నుంచి ప్రవహించే నీరు ఆలయానికి ముందున్న రామగుండం కోనేరులో చేరుతుంది.
జపాలి తీర్థంలో మనకు భగవంతుడి దర్శనంతో పాటు ఇక్కడ చుట్టుప్రక్కల మనకు ఎన్నో తీర్థాలు ఉన్నాయి. దాంట్లో మొదటి సీతమ్మ వారి ఇక్కడ స్నానం చేసేది, అది మనకు గుడి వెనకాల దగ్గరలోనే సీతమ్మ వారి గుండం అనేది ఉంది. అది మనం సీతాగుండం అని కూడా హిందీలో పిలుస్తారు. దానికి ఒక పర్లాంగు పైన దూరంలో ధ్రువకుండం ఉంది. ధ్రువుడు ఇక్కడ మొదట తపస్సుకి ప్రారంభ ప్రారంభం చేశాడనేసి మనకు ఇతిహాసాల్లో పురాణాల్లో పేర్కొనబడి ఉంది. అదే విధంగా మనకు తిరుమలలోని తీర్థాలతో పాటు ఈ జపాలి తీర్థం చాలా ప్రత్యేకమైంది. మనకు ఈ పడమర దిశగా గుడికి పడమర దిశగా మనకు ఇంకొక తీర్థం ఉంది. మేము ఇక్కడ భక్తులు భక్తులందరూ ఇక్కడ దీన్ని హనుమాన్ తీర్థంగా కొలుస్తారు. ఈ తీర్థంలో ఉన్న ఈ తీర్థంలో అన్ని అన్ని తీర్థాలు కలిసి మనకు భగ గుడికి దగ్గరలో ఉన్న రామగుండంలో వచ్చి కలుస్తుంది.
తిరుమలకొచ్చే భక్తులు జాపాలి ఆంజనేయుడిని దర్శిస్తున్నారు. ఈ రామగుండంలో స్నానమాచరించి జాపాలి హనుమంతుడిని దర్శిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.
తొమ్మిది వారాలు మనస్తృప్తిగా ఆంజనేయ స్వామిని కొలిచి జపాలికి వస్తే మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది.
ఆ స్వామి మహిమ అయితే చాలా అద్భుతం అండి. ఏదనుకున్నా తప్పకుండా జరుగుతుంది.
ఈ తీర్థానికి జాపాలి అన్న పేరు ఎలా వచ్చింది? పూర్వం జాపాలి అనే మహర్షి సప్తగిరిలోని అంజనాద్రి పర్వతంపై ఘోర తపస్సు చేశాట. జాపాలి భక్తికి మెచ్చిన హనుమంతుడు అక్కడున్న శిలపై ప్రత్యక్షమయ్యాడని స్థల పురాణం చెబుతోంది. హనుమంతుడు సాక్షాత్కరించిన శిలను ఆంజనేయ స్వామి ప్రతిరూపంగా భావించిన జాపాలి మహర్షి పూజలు ఆరాధనలు ప్రారంభించాడని చెబుతారు. ఇటీవలి కాలంలో కాలిబాటన చాలా మంది భక్తులు జాపాలి తీర్థానికి వస్తున్నారు. హనుమంతుడిని దర్శించి తరిస్తున్నారు.
ఎంత ప్రశాంతంగా ఎంత ఇదిగా ఉందంటే స్వామి మందిరం కూడాను జాపాలి ఆంజనేయ స్వామి అనుకోకుండా ఇచ్చిన ప్రాప్తం కింద మేము భావిస్తున్నామండి.
తిరుమలకి వచ్చిన ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటాము. మాకు చాలా కోరికలు కూడా తీరాయి.
భక్తుల నుంచి రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో జాపాలి ఆలయం దగ్గర మెట్ల మార్గం, మంచినీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసింది టీటీడీ. ఇటు ప్రకృతి సోయగాల అనుభూతులు, అటు ఆధ్యాత్మికత కలగలిపిన జాపాలి తీర్థం తిరుమల క్షేత్ర దర్శనంలో భాగంగా మారుతోంది.
శ్రీవారి సన్నిధిలో ఆంజనేయ వైభవం. పచ్చని కొండల నుదుటిన.